Hello all, welcome back to my channel Indu Kakinada Ammayi. నేను మీకు ఒక న్యూ శారీ కలెక్షన్ తీసుకొచ్చాను అనమాట. న్యూ అంటే అందరికీ తెలిసిన శారీసే, బట్ కొన్ని డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాను. నేను కూడా ఇవాళ అదే శారీస్తో ఉండి మీకు చూపిస్తున్నాను. ఇప్పటికే మీకు ఐడియా వచ్చేసింది కదా కోటా కాటన్ అని. అందరికి ఇష్టమైన బ్లాక్ కలర్లో మీకు చూపిస్తున్నాను. ఇది ఎవరు ఇష్టపడరు చెప్పండి? బ్లాక్ అంటే ఎవ్రీ వన్ ఫేవర్ కదా. అండ్ ఈ బ్లాక్ శారీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అంటే భలే ఉంటుంది. అండ్ డైలీ వేర్కి, అట్ the same time టీచర్స్కి కానీ, అంటే ఎక్కువసేపు స్టాండ్ అవుట్లో ఉండి చేయాలంటే బరువు శారీస్ మనం కట్టాలంటే చాలా కష్టం. బట్ ఇలాంటి శారీస్ మీరు సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కోటా కాటన్లో ప్యూర్ కోటా కాటన్ అనమాట.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది,
ఈ శారీస్ విత్ కలంకారీ ప్రింట్తో వచ్చినాయి.
బ్లాక్. దీంట్లోనే సేమ్ వచ్చి మీకు ఈ కలర్ ఫుల్ మరూన్ వస్తుంది. అండ్ బార్డర్ చిన్నగా వచ్చింది అనమాట. దీంట్లో బార్డర్ చిన్నది వచ్చింది. ఇదేమో ఫుల్ ఆఫ్ ఇది బ్రిక్ కలర్ అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ కలర్. ఇది ఇప్పుడు నేను కట్టుకున్న టైప్ ఉంటుంది. ఇది అంటే చిన్న బార్డర్ అన్నట్టు. ఇది కూడా చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఎంత బాగుందో కదా ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ నేను ఇది ఫేవరెట్ కలర్ అన్నట్టు నాకు, అంటే black and with very small border, ఇది చాలా బాగుంది. అండ్ దీంట్లో కలర్స్ అండ్ డిఫరెంట్ ప్రింట్ మీకు చూపిస్తాను.
ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా కోటా కాటన్ శారీస్. అండ్ ఇంకా చాలా కోటాలో చాలా colours and different silk fabrics ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.